హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ ఫ్రైని నా స్టైల్లో మీరు ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినేంత టేస్టీ ఉంటుంది. అండ్ ఈ ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసి బాగా ఫ్రై చేయండి. అవి ఆవాలు కూడా ఫ్రై అయిన తర్వాత అందులోకి టూ మీడియం సైజు ఆనియన్స్ని చిన్నగా చాప్ చేసుకొని అందులోకి వేసుకోండి. ఆనియన్ కూడా మగ్గిన తర్వాత అందులోకి పచ్చి ఒక ఫోర్ ఫైవ్ పచ్చిమిర్చి కూడా చిన్నగా చాప్ చేసుకొని అందులోకి వేసుకోండి. ఆనియన్ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. అవి ఫ్రై అయిన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న వంకాయలని తీసుకోండి. నేను ఇక్కడ తెల్ల వంకాయలు తీసుకుంటున్నా, మీకు ఏ వంకాయలు కావాలంటే ఆ వంకాయలు తీసుకోండి. వాటిని కూడా వేసి బాగా కలపండి. కలిపి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ముక్క మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మూత తీసి కలపండి. కలిపినాక అందులోకి ఒక మూడు మీడియం సైజు టమాటోస్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని అందులోకి వేసుకోండి. వేసుకొని అలాగే టమాటోస్తో పాటు రెండు క రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత అలాగే అందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని కారం అంతా ముక్కలకు పట్టేటట్టు బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లోకి మీ దగ్గర ఉంటే కొత్తిమీర చిన్న చిన్న కట్ చేసుకొని కొత్తిమీర వేసుకొని కలిపేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో టేస్ట్ని కామెంట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. And thank you for watching. Bye bye.